వినుకొండ మండలం బ్రాహ్మణపల్లి విఠంరాజుపల్లి మధ్యలో ఉన్నటువంటి ఎన్ఎస్పి కాలువ అనేటువంటిది దశాబ్దాల తరబడి రిపేరుకి నోచుకోకపోవడంతో ఈ రోజున అనేక రకాలుగా కాలువ తెగిపోయి చెట్లు మొలిసి అడవిని తలపించేలాగా ఉన్నది. దీని మీద అధికారులకు అర్జీలు పెట్టిన సందర్భంలో ఇటీవల ఎన్ఎస్పి అధికారులు, రెవెన్యూ మండల సర్వేరు వీళ్ళంతా వచ్చి కొలిసి హద్దులు నిర్ణయించారు. అలాగే వర్షాలు వచ్చే ముందుగా రాకముందే రిపేరు కూడా చేయాలని చెప్పేసి ఆ కాలువ మీద నడవడానికి రహదారి ఏర్పాటు చేయాలని, అలాగే కాలువ తెగినయని పూడ్చాలని, మొత్తం కాలువ పూర్తి తీయాలని మేము ఈ రోజున ఎన్ఎస్పి డిఈ గారిని ఉదయం పదకొండు గంటలకి ప్రజా సంఘాలు, నీటి సంఘాల ప్రెసిడెంటు, వైస్ ప్రెసిడెంటు, నీటి సంఘాల సభ్యుడు తదితరులు అందరం కలిసి కలిశాము, వాళ్ళకి అర్జీ ఇచ్చాము. అలాగే ప్రజా దర్బార్లో జీవి ఆంజనేయులు గారికి కూడా అర్జీ ఇవ్వడం జరిగింది. రైతుల మే మేలు కోరి పంట కాలువలు అనేటువంటివి దెబ్బతినిపోతున్నాయి కాబట్టి పంట కాలువల్ని కాపాడాలని, ఆక్రమణలు జరగకుండా చూడాలని, రిపేర్లు తక్షణమే చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి రైతులుగా, ప్రజా సంఘాలుగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.